సార్, లేదంటే మీకు అంటే మీ వర్క్ చూసి అలా పెట్టారంటారా?
<laughs> అదేం లేదు సార్, మా ఇంటి పేరు చిరుత.
ఆహాహా, ఓకే.
సో యాక్చువల్ గా నేను చిరుత బాలరాజు అంటే ఇండస్ట్రీలో చాలా మంది ఏంటి చిరుత సినిమాలు ఏమైనా పనిచేసావా నువ్వు లైక్ అట్లా అడిగినారు.
సినిమా ఇండస్ట్రీలో ఏదైనా అలా వచ్చేస్తుంది కదా సార్ పేరు, మనం గుర్తింపు ఎక్కడి నుంచి అయితే మొదలైందో ఆ పేరుతోనే మన పేరు వచ్చేస్తుంది.
అవును. సో మా ఇంటి పేరు చిరుత అనమాట.
ఓకే.
సో అట్లా నేను chirutha balaraju.
ఓకే. అండ్ నేనేమనుకున్నా అంటే సార్, మీరు సీరియల్ ఇండస్ట్రీలో దాదాపు 15 సంవత్సరాలు పైగానే మీరు వర్క్ చేయడం జరిగింది. కో డైరెక్టర్ గా వర్క్ చేశారు, చాలా అన్ని సీరియల్లో కూడా కవర్ చేశారు, ఆర్టిస్ట్ గా కూడా చేశారు మళ్ళీ సీరియల్స్ లో. అంటే మీ వేగానికి చూసి మీ వాళ్ళందరూ బుద్ధిగా పిలుచుకున్నారేమో అని నేను అనుకున్నా.
ఆఫ్ కోర్స్ చాలా మంది అట్లే అనుకునేవాళ్ళు. కాకపోతే అప్పుడు మన రామ్ చరణ్ గారు చిరుత రిలీజ్ అయినప్పుడు కూడా చాలా మంది నా ఫ్రెండ్స్ ఫోన్ చేసి, అరే చిరుత మీ ఇంటి పేరు పెట్టి మీ ఇంటి పేరు సినిమాకి పెట్టిరేంద్రా నువ్వు పని చేసినావు అని అడిగారు. లేదు లేదు అని చెప్పి అట్లా.
Okay, super sir. Sir యాక్చువల్గా సినిమా ఇండస్ట్రీకి సీరియల్ ఇండస్ట్రీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మీరు ఆ రెండు రంగాల్లో కూడా వర్క్ చేశారు, చూశారు కూడా. అసలు మీ ప్రయాణం అనేది ఎక్కడ మొదలైంది? మీ మొదటి ప్రయాణం ఎక్కడ మొదలైంది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చారు అనేది ఒకసారి మీ ప్రస్తావన ఒకసారి చెప్పండి.
నమస్తే సార్, నా పేరు chirutha balaraju, ఇందాక చెప్పాను. సో మాది అంటే నా ప్రస్థానం ఉన్నది కాబట్టి నా జర్నీ కూడా చెప్పాలి. మాది అప్పాయిపల్లి విలేజ్, లింగాల మండలం, అచ్చంపేట తాలూకా. అంటే నల్లమల్ల ఫారెస్ట్ అంటారు. నల్లమల్లలో డీప్ ఫారెస్ట్లో ఉంటుంది మా ఊరు అప్పాయిపల్లి అనేది. చుట్టూ ఫారెస్ట్ ఉంటుంది, మధ్యలో మా ఊరు ఉంటుంది. అంటే లైక్ లంబసింగిలా ఉంటుంది అనమాట. బాగా నేచర్ అనమాట మాకు దగ్గరగా. సో అక్కడ నుంచి మా జర్నీ స్టార్ట్. అంటే సినిమా ఫీల్డ్లో నాకు బీజం పడ్డానికి కారణం ఏంటంటే, మా నాన్నగారు అప్పట్లో ఊర్లలో స్టేజ్ డ్రామాలు వేసేవాళ్ళు. అందులో బ్రహ్మంగారి ఆట అని, శివునికి సంబంధించిన అట్లాంటి చాలా ఉంటాయి. అందులో మా నాన్న సిద్ధయ్య వేషం వేసేవాడు. సో ఆర్టిస్ట్గా స్టేజ్ మీద. సో మా నాన్నగారికి సిద్ధయ్యకు మంచి పేరు వచ్చిందనమాట. సో దాన్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను. నేను కూడా మా ఫ్రెండ్స్తో, హుసేందర్ అని మా ఫ్రెండ్ కొలీగ్ ఉంటాడు, ఆయనను తర్వాత రాసమౌళి చంద్రయ్య, వీళ్ళందరం ఒక టీముగా మేము ఏం చేసేవాళ్ళంటే ఊర్లో మేము కూడా డ్రామాలు వేసేవాళ్ళం. నాకు అక్కడ నుంచి ఆర్టిస్ట్గా ఎక్కడ బీజం పడిందంటే నేను అక్కడ నుంచి నాకు బీజం పడింది అనమాట, స్టేజ్ డ్రామా దగ్గర నుంచి.
స్టేజ్ డ్రామా గారి నుంచి.
ఆ తర్వాత నేను చదువుకొని కాలేజీ ఇవి చేస్తున్నా కూడా నా మనసంతా ఇక్కడే ఉండేది. కాకపోతే మనం ఏదైనా ఒక టైం వచ్చినప్పుడు రావాలి కాబట్టి ఎడ్యుకేషన్ డిగ్రీ వరకు చేసి ఆ తర్వాత నేను హైదరాబాద్ వచ్చిన. హైదరాబాద్ వచ్చాక కూడా నేను దానికోసం ఒక ట్రైనింగ్ కూడా, నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్గా ట్రైనింగ్ కూడా తీసుకున్నా, ఆర్టిస్ట్ కూడా కోచింగ్ తీసుకున్నా, ఎల్లారెడ్డిగూడలో ఒక ఇన్స్టిట్యూట్లో తీసుకున్నా. సో అట్లా నేను ఇక్కడ ఈ సినిమా ప్రస్థానం స్టార్ట్ అయింది అనమాట.
Okay, super sir. Sir co director గా మీరు దాదాపు 15 సంవత్సరాలు వర్క్ చేశారు. అంటే ఇంకా కో డైరెక్టర్ అనుకోండి, డైరెక్టర్ మన
డైరెక్టర్ చేశాను. డైరెక్షన్ కూడా చేశాను.
చేశారు. డైరెక్షన్లో కానీ అన్ని అన్ని రకాలుగా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో దాదాపు వర్క్ చేస్తారు. కానీ చాలా మంది వరకు ఏంటంటే సార్, సీరియల్స్లో ఉన్న డైరెక్టర్ ఎక్కువ ఎవరికి కూడా ఎక్స్పోజ్ అవ్వరు, తెలియదు.
అవును.
ఇప్పుడు మన సినిమా డైరెక్టర్లు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక సినిమా చేసిన 10 సంవత్సరాలు అయినా కానీ హిట్ అయినా ఫ్లాప్ అయినా డైరెక్టర్ గుర్తుంటారు, ఎక్స్పోజ్ అవుతారు.
హిట్ అయింది గుర్తుంటారు. అవును.
కానీ సీరియల్స్ అనేవి ప్రతిది కూడా హిట్ అవుతాయి ఖచ్చితంగా. మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఆ టైంకి అంటుకుపోయి ఉంటారు.
అవును. అవును.
అటువంటి సీరియల్ హిట్ అయిన సీరియల్ కూడా ఆ డైరెక్టర్లు ఎవరికి కూడా తెలియదు. ఎందుకని అలాగా అంటే గోప్యంగా ఉంటారని చెప్పని అనుకోవచ్చు.
గోప్యంగా ఏం లేదు సార్, అంటే ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు పెద్దగా ఇట్లా పబ్లిసిటీకి రారు. పైగా ఈవెంట్స్ జరిగినప్పుడు వాళ్ళ అవార్డ్స్ గివార్డ్స్ ఉంటాయి, అట్లా కొంత తెలుస్తారు. సినిమా అంటే మొత్తం పెద్ద మీడియా కాబట్టి ఏదైనా సక్సెస్ అయింది అనుకోండి సినిమా, ప్రెస్ మీట్లు వల్ల దానివల్ల పరిచయం అవుతారు. తర్వాత రిలీజ్ అప్పుడు కానీ ప్రీ రిలీజ్ అప్పుడు ఈవెంట్లు చేస్తారు. దానివల్ల జనాల్లోకి ఎక్కువ వెళ్తారు సినిమా డైరెక్టర్లు. సీరియల్ డైరెక్టర్లు ఏంటంటే వాళ్ళు షూటింగ్ చేయడం, ఎపిసోడ్ వెళ్ళడం అదే ఉంటుంది. ఎప్పుడన్నా అవార్డ్స్ ఇచ్చినప్పుడు అవార్డు ఫంక్షన్లో కలసడం. సో మిగతా దానికి వాళ్ళు బయటికి రారు ఎక్కువగా. సో దానివల్ల అలా ఉండిపోతారు.
అంతే సార్. ఎందుకనంటే ఇప్పుడు ఎక్కడైనా చూసినప్పుడు ఇప్పుడు రాజమౌళి గారు వెళ్ళారు అనుకోండి, గుర్తుపట్టేస్తాం మనం రోడ్డు మీద ఎక్కడ కనిపించిన.
అవును. అవును. 100%.
పూరి జగన్నాథ్ గారు వెళ్ళినా గుర్తుపడతాం. లేదంటే రీసెంట్ గా వచ్చిన చిన్న సినిమాలు చిన్న డైరెక్టర్ అయినా సరే అరే పలానా సినిమా చేశారా అని చెప్పని గుర్తు.
అవును. అవును.
సీరియల్ డైరెక్టర్ లో పెద్ద పెద్ద సీరియల్ చేసి టాప్ సీరియల్ చేసిన మన పక్కన తిరిగినా మన పక్కన కూర్చున్నా కానీ మనం గుర్తుపట్టలేము, అలా ఉంటారు.
అవును. గుర్తుపట్టరు.
సార్ యాక్చువల్గా మీకు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఏ విధమైన అంటే అక్కడ చూసుకునే విధానం ఎలా ఉండేది? ఇప్పుడు ఒక ఛానల్లో వర్క్ చేస్తున్నాం అంటే ఆ ఛానల్కి అగ్రిమెంట్ అయ్యి ఉండడం, లేదంటే మనం అవుట్ సోర్సింగ్ లా చేసుకోవడం, ఇట్లా రకరకాలుగా ఉంటుంది. అక్కడ చేస్తున్నప్పుడు ఎలా చూస్తారు డైరెక్టర్ని?
అంటే డైరెక్టర్లు అవుట్ సోర్సింగే ఉంటుందండి. ఏ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఆ ప్రాజెక్ట్ ఛానల్తో టైఅప్ అయి ఉంటారు, వర్క్ చేస్తుంటారు. ఛానల్తో అనేది స్టోరీ డిస్కషన్లో, స్క్రీన్ ప్లే డిస్కషన్లో కూర్చుంటారు. తర్వాత రైటర్స్ ఉంటారు, వాళ్ళ సజెషన్స్ తీసుకుంటారు. ఓవరాల్గా ఏంటంటే ఆ జర్నీ వాళ్ళు యాజ్ ఎ డైరెక్టర్గా కమిట్ అయినప్పుడు ఒకలా ఉంటుంది. డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఇంకోలా. డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంటే మళ్ళీ శాలరీస్ ఉంటాయి. సో కంపెనీ దానికి ఛానల్కి సంబంధం ఉండదు. ఏదైతే ప్రొడక్షన్ హౌస్ ఉందో ప్రొడక్షన్ హౌస్ ద్వారానే శాలరీస్ తీసుకుంటారు అనమాట.
Okay sir.
అట్లా
సార్ యాక్చువల్గా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నట్టుగా డైరెక్టర్లు ఇంతకు ముందు డైరెక్టర్లు ఎలా ఉండేదంటే గత 10 సంవత్సరాల క్రితం, ఒక 5 సంవత్సరాల క్రితం, 6 సంవత్సరాల క్రితం కూడా డైరెక్టర్లు ఆడిషన్స్ చేసి ఏదైనా సీరియల్కి, కొత్త సీరియల్కి ఆడిషన్ చేసి ఆర్టిస్టులను తీసుకొని మంచి అవకాశాలు ఇవ్వడం జరిగేది. రాను రాను ఎలా జరిగిపోయిందంటే మొత్తం మేనేజ్మెంట్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఛానల్ మేనేజ్మెంట్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఛానల్ మేనేజ్మెంట్ ఎవరు డిసైడ్ చేస్తే వాళ్ళకి అవకాశం వచ్చేలాగా. ఇంకోటి ఏంటంటే ఆ ఉన్న ఏవైతే ఇప్పుడు బౌండరీస్ ఎలా అయిపోయినాయి, ఇప్పుడు ఒక జీ తెలుగు కానీ, మా టీవీ కానీ, ఈటీవీ కానీ, జెమినీ కానీ, దేనికి దానికి separate body, separate team, separate serials ఉంటాయి కాబట్టి ఆ కాంపౌండ్ లో ఉన్న వాళ్ళకి అందులోనే తిరుగుతూ ఉంటాయి క్యారెక్టర్స్ కూడా. అంటే ఈ మధ్య ఇప్పుడు అలా జరుగుతుంది. దానికి గల కారణం ఏంటంటారు, ఎందుకని అలా?
అట్లనే ఏముండదు సార్. అంటే ఇప్పుడు ఒక్కొక్క ఛానల్కి ఒక స్ట్రాటజీ ఉంటుంది. సో దాని ప్రకారం వాళ్ళు ఇప్పుడు మీరు అన్నారు ఇందాక ఆడిషన్స్ తీసుకొని చేసేవాళ్ళంటే, అంటే ఒకప్పుడు ఈ ఫోన్లు లేవు, ఇన్ని ఇంటర్నెట్ లేదు, ఇవన్నీ ఏం లేవు సార్. ఒక ఆర్టిస్ట్ని అప్రోచ్ అవ్వాలంటే ఆప్షన్ లేదు, వచ్చి ఆడిషన్ ఇవ్వడే ఉండే. ఇప్పుడు ఏమైపోయిందంటే చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఇన్స్టా అన్నది, ఫేస్బుక్ ఉంది, తర్వాత యూట్యూబ్ ఉంది. వీటి ద్వారా ఆర్టిస్టులు వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటున్నారు, వాళ్ళ టాలెంట్ చూపించుకుంటున్నారు. సో డైరెక్ట్లు ఏం చేస్తున్నారంటే ఆడిషన్ చేసి ఇవన్నీ రిస్క్ కంటే కూడా వాళ్ళని చూసుకొని అక్కడ ఎవరైనా బాగున్నారు, వాళ్ళ క్యారెక్టర్ సూట్ అవుతుందని అట్లా కూడా కొంతమంది తీసుకుంటున్నారు. సో దానికి రీజన్ అది. ఆడిషన్ చేసి మళ్ళీ ఇంకోటి అడిగారు మీరు, ఛానళ్ళ రెఫరెన్స్ ద్వారానే వస్తున్నాయి. అట్లని ఏం ఉండదు సార్. నిజంగా టాలెంట్ ఉండి వాళ్ళు ట్రై చేస్తే వస్తుంది, కొంత లేట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు ఒక ఛానల్లో పనిచేస్తున్నప్పుడు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే జనరల్గా రెఫర్ చేస్తారు ఏదైనా డైరెక్టర్, అట్లా వస్తుంది. అంతేగాని ఛానళ్ళ చేతిలో పోయింది అదన్నీ ఏం లేదు సార్. ఇప్పుడు కూడా డైరెక్టర్ చెప్పిన వాళ్ళు పెట్టుకుంటున్నారు, కో డైరెక్టర్ చెప్పిన వాళ్ళు పెట్టుకుంటున్నారు, ప్రొడ్యూసర్ రెఫర్ చేసిన వాళ్ళు పెట్టుకుంటున్నారు, మేనేజర్ కూడా సెలెక్ట్ చేసి పెట్టుకుంటున్నారు. సో అట్లా ఏం లేదు, ఛానళ్ళ చేతులకు వెళ్ళిందనేది ఒక అపోహ మాత్రమే. కొంతమంది ఏదో అలా అంటే అట్లా ఏం లేదండి. ఛానల్ ఇప్పుడు ఛానల్ ఏం ఆలోచిస్తుంది అంటే ఏ ఛానల్ అయినా సరే సో వాళ్ళకు రీచ్ కావాలి, జనాల్లో రీచ్ ఉండాలి, హిట్ అవ్వాలి.
హిట్ అవ్వాలి,
ఆ హిట్ అనే ప్రాసెస్ లో ఏది బెటర్ ఉంటే ఆ ఆప్షన్కి వెళ్ళిపోతారు.
అవును, వాళ్ళకి ఎవరు.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.